హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ప్రతి మహిళా మనులందరికీ ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, నైవేద్యాలు, పువ్వుల గురించి సంక్లుప్తంగా తెలుసుకుందాము. ప్లీజ్ అండి, ఈ వీడియో అందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి లైక్ అండ్ షేర్. మొదటగా మన ఛానల్ని చూసేవారు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel. Varalakshmi వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే వివాహిత మహిళల కోసం పూజకు అవసరమైన వస్తువులు, నైవేద్యాలు మరియు పువ్వుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. పూజకు కావలసిన వస్తువులు: దేవి పట్ దేవి ప్రతిమ లేదా పటం, వరలక్ష్మీదేవి పటమైనా లేదా లక్ష్మీదేవి పటమైనా ఉంటే పెట్టుకోండి. అలాగే విగ్రహం, ఇంట్లో లక్ష్మీదేవి చిన్న విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని అలంకరించి పట్టు వస్త్రాలు, ఆభరణాలతో అలంకరించుకోండి. కలశం, కలశం కోసం ఇత్తడి, రాగి లేదా వెండి పాత్రను తీసుకోండి. కలశం కింద ఉంచడం కోసం బియ్యం, అలాగే పసుపు, కుంకుమ, మామిడాకులు, కలశంలోకి నీరు పోయడం కోసం నీరు, ఒక కొబ్బరికాయ, పసుపు కొమ్మలు, నాణేలు మరియు పువ్వులు ఉంచాలి. గణపతి పూజ సామాగ్రి. మనము వరలక్ష్మి వ్రతం చేసుకునే ముందు మొదటగా గణపతిని పూజించుకోవాలి. అందుకోసం పసుపుతో చేసిన చిన్న వినాయకుడు, వారితో పాటు తమలపాకులు, ఒక్కలు, గణపతికి నివేదన కోసం కాస్త బెల్లం. దీపారాధన, దీపారాధన కోసం రెండు కొత్త దీపాలు, ఒత్తులు, నెయ్యి లేదా నువ్వుల నూనె, నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకోవచ్చు. పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం పొడి, అగరబత్తులు, కర్పూరం. తాంబూలం కోసం ఐదు లేదా తొమ్మిది తమలపాకులు, ఒక్కలు. తోరణం, వరలక్ష్మి వ్రతంలో తోరణం అనేది ప్రధానమైందండి. వరలక్ష్మి వ్రతం ఆచరించే వాళ్ళు ఈ తోరణాన్ని ఖచ్చితంగా ధరించాలి. తొమ్మిది దారాలతో చేసిన తోరణం, మధ్యలో తొమ్మిది ముడులు అనేది ఉండాలి. వస్త్రాలు మరియు అలంకరణ. అమ్మవారికి సమర్పించడం కోసం కొత్త చీర, గాజులు, పసుపు, కుంకుమ, బొట్టు. పండ్లు, పండ్లలో అరటి పండ్లు, దానిమ్మ, జామ, నిమ్మ జాతికి చెందిన కమలా పండ్లు, ఆరెంజెస్ అలాంటివి స్వీ నివేదనగా చేయవచ్చు. ఇప్పుడు పూజకు కావలసిన పుష్పాల గురించి తెలుసుకుందాము. వరలక్ష్మి వ్రతంలో పువ్వులు అనేటివి ఒక ముఖ్యమైన భాగం. అమ్మవారికి ఇష్టమైన పువ్వులను సమర్పించడం వల్ల పూజా ఫలితం అనేది మరింతగా పెరుగుతుంది. మొదటగా తామర పువ్వులు. లక్ష్మీదేవికి తామర పువ్వులు అత్యంత ప్రీతిపాత్రమైనవి. గులాబీ పువ్వులు, ముఖ్యంగా ఎరుపు లేదా పింక్ రంగు గులాబీలు సమర్పిస్తే మంచిది. చామంతి పువ్వులు, పసుపు మరియు తెలుపు చామంతి పువ్వులు, జాజి పువ్వులు, అలాగే మల్లె పువ్వులు, సువాసన గల ఈ రెండు పువ్వులు. గన్నేరు పువ్వులు, గన్నేరు పూలలో పసుపు లేదా తెలుపు గన్నేరు పువ్వులు అనేటివి చాలా ప్రీతికరమండి. కనకాంబరం పువ్వులు, ఈ పువ్వులను దండగా కట్టి అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా ఈ ముఖ్యమైన పువ్వులతో అమ్మవారిని అర్చించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి.
వీలైన వాళ్ళు ఈ పువ్వులు తప్పకుండా పూజకు వాడండి. ఇప్పుడు పూజకు కావలసిన నైవేద్యాలు ఏంటో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలను సమర్పించడం శుభప్రదం. వీటిలో కొన్ని ముఖ్యమైనవి: పులిహోర, చింతపండుతో లేదా నిమ్మకాయతో చేసిన పులిహోర, పాయసం లేదా పరమాన్నం, బియ్యం, పాలు, బెల్లం లేదా పంచదారతో చేసిన పాయసం, గారెలు, మినప్పప్పుతో చేసిన గారెలు, అప్పాలు, బియ్యపిండి బెల్లంతో చేసిన అప్పాలు, పానకం, బెల్లం, యాలకులు మరియు మిరియాలతో చేసిన పానకం, వడపప్పు, నానబెట్టిన పెసరపప్పుతో చేసిన వడపప్పు, రవ్వ కేసరి, బొంబాయి రవ్వతో చేసిన తీపి పదార్థం, లడ్డూలు, శనగపిండి లేదా రవ్వతో చేసిన లడ్డూలు, పండ్లు మరియు కొబ్బరికాయ. కొబ్బరికాయను చీల్చేసి నివేదనగా సమర్పించండి. ఈ నైవేద్యాలను సిద్ధం చేసుకొని పరిశుభ్రంగా అమ్మవారికి నివేదన చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. వరలక్ష్మి వ్రతం ఆచరించే మహిళలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thanks.